మంచిగా వెల్లుల్లి ఫ్లేవర్‌తో టేస్టీగా, సింపుల్‌గా తయారు చేసుకుందాం. ఎగ్ స్క్రాంబుల్ వచ్చేయండి. 3 ఎగ్స్ తీసుకొని బ్రేక్ చేసి వాటిని ఒక బౌల్‌లో వేసుకొని బీట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే వలిచిన వెల్లుల్లి గుడ్లు ఒక 7, 8 తీసుకున్నాను. అలానే కరివేపాకు, కొద్దిగా సాల్ట్, చిల్లీ పౌడర్, జీలకర్ర. ముందుగా వెల్లుల్లి, కరివేపాకు, సాల్ట్ వేసి జీలకర్ర కూడా వేసి కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవాలి. తర్వాత చిల్లీ పౌడర్‌ను కూడా వేసి అన్నీ కలిసేలా బాగా కలిపిన తర్వాత పక్కన పెట్టుకోండి. వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళకి ఈ రెసిపీ బాగా నచ్చుతుందండి. అలానే ఫాస్ట్‌గా తయారైపోతుంది కాబట్టి వర్కింగ్ ఉమెన్స్‌కి గాని, బ్యాచిలర్స్‌కి గాని చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి అది మరిగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్దను వేసి వేగించుకోవాలండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేగించుకుంటే సరిపోతుంది. ఇది వేగుతున్నప్పుడు మంచి వాసన వస్తుందండి. తర్వాత మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్‌ని కూడా ఇందులో పోసుకొని ఒక 2, 3 నిమిషాలు సిమ్‌లోనే పెట్టి అలా వేగిన తర్వాత రెండో వైపుకి కూడా తిప్పుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేగించుకుంటే వెల్లుల్లి, కరివేపాకు ఫ్లేవర్‌తో మన ఎగ్ స్క్రాంబుల్ రెడీ అయిపోతుంది. మీకు నచ్చితే కొత్తిమీర కూడా వేసుకోండి లాస్ట్‌లో. చాలా బావుంటుందండి. ఇది రైస్‌తో గాని, రోటితో గాని తింటే చాలా బావుంటుంది. అలానే రసం కూడా పెట్టుకొని మనం పక్కన దీన్ని సైడ్ డిష్‌లా పెట్టుకొని కూడా తినొచ్చు. కాయగూరలు అవి లేవు అనుకున్నప్పుడు మనకు ముందుగా కనిపించేవి ఎగ్సే కదా! ఆ ఎగ్స్‌తో మనం ఇలా రకరకాలుగా డిషెస్ తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి.